కాటుక కన్నులతో వయ్యారంపు మేటి కిరీటముతో, కాటుక కన్నులతో వయ్యారంపు మేటి కిరీటముతో, ఆటకాంబరి దిత్తి దిక్కుల మేటి ధాతువులు గడింపగా, ఆటకాంబరి దిత్తి దిక్కు మేటి ధాతువులు గడింప, సాటి సరిలేనట్టి కలుసకు మహాటవికి కూటారమోయ్ జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున సర్వాలోక జనని ఈశ్వరి వచ్చేను. పండు వెన్నెల రీతిగా దుర్జనులకు గుండె జల్ జల్ మానగా, పండు వెన్నెల రీతిగా దుర్జనులకు గుండె జల్ జల్ మానగా, సరిలేనట్టి మహాకవికి తారమో జనని ఈశ్వరి వచ్చేను సంభ్రమమున సర్వాలోక జనని ఈశ్వరి వచ్చేను. జయ నాయన, 10,000 వందనములు. మైక్ నాకు వినపడట్లేదు, నాకు వినరాట్లేమని, నాకేం వినరాట్లేదు. నేననేది నాకేం రాకపోయినా నేనేమన్నా నాకు అర్థం కాదు. జయ జయ నాయన, 10,000 వందనములు. దండము సద్గురు శేఖరా, దండము అల్లాడు పల్లె దైవ సీదాంశ, దండము సురభూ సురవర, దండము శ్రీ పోతులూరే దైవ వరేణ్య, బ్రహ్మ భక్త చరణ్య. అండాండ పిండాండ బ్రహ్మాండముల నెల్ల, అండాండ పిండాండ బ్రహ్మాండముల నెల్ల, ఆవాల వెలిగేల ఖండ స్వరూపాయే దైవవరేణ్య, బ్రహ్మాదిత్య భక్త శరణ్య. ఆ, ఆ. తాతగారు, 10,000 వందనములు. వందనము భక్త వందిత, వందనము దయాపయోనిధి వరదాయక. నా వందనమిదే మత్పితామహ, వందనమిదే పోతులూరి వంశ ప్రతాప, ఆనంద వైభవో దీప, సుందర వదనర మందిర ద్వారక, సుందర వదనర మందిర ద్వారక, మందిర ద్వారక వాసక పోతులూరి దైవవరేణ్య, బ్రహ్మ భక్త శరణ్య. తాతగారు ఈరోజు ఏదో మౌనం దాల్చి ఉన్నారు. వారికి మంగళహారతులను ఇచ్చి మేలు కొలిపిదిగాక. అఖిల చరాచర అంతటా నీవౌచు సకల రూపముతోడ సంచరించి, అకళంక ముఖదర్శ అవతారము సకల లోకములేలు సద్గురు దేవా. జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. ఏరప్పయను పేర చేరి బనగానపల్లి, ఏరప్పయను పేర చేరి బనగానపల్లి, కారణమూర్తి వై ఘనత తోడ, గరిమి రెడ్డచ్చమ్మ గారిని మన్నించి కోరి అన్న జయ కోర్కె తీర్చిన స్వామి జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. గోవింద మాంబను కోరికతో వరించి నీవు సంసారంపై నిలసి దేవాది దేవులకు దేవుండవగచు భావింపగా వీర బ్రహ్మము నీకు జయమంగళం నిత్యం శుభమంగళం జయ జయమంగళం నిత్యం శుభమంగళం. తాతగారు, తల్లిదండ్రులను సైతము కుమారుని గుణగణములు తెలియకమున్ను పెత్తనం ఇవ్వకూడదని మీరే వచించారు. అట్టిపై వీనికి పరశివాయోగం ఇవ్వమని ఎట్లా ఇత్తురు? వాని మనసు ఎట్లా ఉన్నదో జ్ఞానము కావలెనన్న గాని చెడులకు బనిబూని చెప్పకూడదు. అనుభవ సాదృశ్యమైన అగుపాడు దాకా వాని చర్యలగుపాడు దాకా జనని జనకులైన తనయుని గుణములు జనని జనకులైన తనయుని గుణములు కనిపెట్టవలెగాని కనికరముండేనా దాకా వాని చర్యలగుపాడు దాకా.
అమ్మా, thank you. నీ ప్రదర్శనకి గుర్తింపుగా మందుల కేశవులు గారి యొక్క కళా సమితి తరపున మీకు మెమోంటోను, ప్రశంసా పత్రాన్ని ఆల్ ఇండియా కళారంగం అధ్యక్షులు మాడుగుల సుధీర్ గారి చేతుల మీద గుంటా. రండి, పైకెక్కారు రండి. ఆహా. సరే, ఇస్తున్నాం. అమ్మా, thank you, thank you. Srikakulam all India Kalarangam, Vizianagaram, క్షమించాలి, ఆ విజయనగరం ఆల్ ఇండియా కళారంగం కన్వీనర్ గారు అయినటువంటి వంగపండు కృష్ణ గారు, సుప్రసిద్ధ దుర్యోధనుడు పాత్రధారి, విశ్వామిత్ర పాత్రధారి, కర్ణుడు, ఆయన త్రూ అవుట్ హరిశ్చంద్రుడు కూడా ప్రదర్శన చేయగలడు. మరి వారిని మా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీనాథ్ అన్న రండి.
సోదరుడు శ్రీనాథన్ని మరి రవి గారు, రవివర్మ గారు రండి, మీరు కూడా. రండి, ఒక కుర్చీ కూడా వేయండి. తరువాత ప్రదర్శనకి సుప్రసిద్ధ యోగా మాస్టర్ గారు నాగేశ్వరరావు గారు, వారు సీతా కళ్యాణం, హరిశ్చంద్ర, రాయబారం, రామాంజనేయ యుద్ధం అనేకమైనటువంటి ప్రదర్శనలు చేస్తున్నటువంటి వారు ఈ సమయంలో అర్జున పాత్రధారిగా మరి యోగా మాస్టర్ నాగేశ్వరరావు గారు ప్రదర్శన చేయబోతున్నారు. రెడీ అన్నా? Okay, mike mike.
Shankara భక్తవ శంకర లోక శుభంకర పాహిమాం పాహిమాం. ప్రాగ్దిశా భాగమున ప్రళయకాల భయంకరుడైన కాలకంఠుని పాలనేత్రాగ్ని వలె అరుణార్క బింబం ఉదయించుతున్నది. సుఖపికముల కూజితములతో వంది మగధుల కైవారములతో మేల్కొనవలసిన రాజసూయావభృత మహాస్నాత అయిన యుధిష్ఠిరుడు గండభేరుండ గృధ ఉలూక ఘీంకారములతో మేల్కొని ప్రాతకాల సూర్య నమస్కారార్చన చేయుచున్నాడు.
సర్వజగన్నియామకుడై సర్వసాక్షి అయి మా ప్రాణరక్షణకై కాదు కాదు ధర్మరక్షణకై సారథ్యము వహించి సామాన్య గోపనుకులే రథాశ్వముల సమాయత్తపరచుతున్నాడు. నిన్నటి నుండి నా అంతరంగమున శోకాగ్ని కాలాగ్ని వలె ప్రజ్వరిల్లుతున్నది. హృదయమున దుఃఖం గంగా మహోత్తుంగ తరంగము వలె పొర్లి పొర్లి వేధించుతున్నది. ఆజానుబాహువై అమరేంద్రుని అవక్ర పరాక్రమముల నందిపుచ్చుకున్నాడన్న ప్రతిష్ట నుండి సాత్వీయుల కమృత హృదయుడనిపించుకున్న నా ప్రాణసముడైన అభిమన్యుడు నా కన్నుల ముందు నిలిచి రణరంగమున దుర్మదాంధులైన కౌరవాధములు నచ్చిన దుశ్చర్యలకు తాను ఎట్లు బలి అయ్యనో వర్ణించుతూ అత్యంత అధర్మబద్ధమైన తన మరణమునకు ప్రతీకారము తీర్చుకొనమని పరిపరి విధముల ప్రార్థించుతున్నాడు. నా కులవంశ దీపకుడు నాకపురాధిపు శౌర్యవంతుడై ప్రాకట విశ్వముల్ గెల్చు పార్థుని పుత్రుడు నిస్సహాయుడై ఆ కుటిలాత్మ దుష్కృతికి ఆహుతి అయ్యే భరింపశక్యమా? శోకము హృత్సముద్రమును చూర్ణము చేసే మహోగ్ర జ్వాలచే. ఎంత మోసము, ఎంత దుర్మార్గము, ఎంత దౌర్జన్యము! ఆ ధృతరాష్ట్ర అగ్రసుతునికి దుర్మార్గములకు అంతు లేకున్నది. రాజధర్మము రణధర్మమని రణరంగమున శౌర్య పరాక్రమములు చూపి విజయమో వీరస్వర్గమో అనుభవింతును గాని ఆ పాండునందనకు వాడి సూది మనం మోపినంత నేల కూడా ఎవ్వరని ప్రగల్భము పలికిన ఆ రాజరాజు నా పరోక్షమున కుంభ సంభవం నియోగించి అన్యులకు అభేద్యమైన పద్మ వ్యూహమును పన్ని కర్ణ శల్య కృప అశ్వత్థామాది యోధవరుల క్రీకంఠ మాత్రమున వెనుగొల్పి మొగ్గరము భేదించిన అభిమన్యుని పౌరుష ప్రతాపములను ఎదిరించలేక కపటులై రణధర్మమును విస్మరించి ఆరుగురు మహాయోధులొక్కటై అంతమొందించినారన్నా ఎంతకన్నా అధర్మమేమున్నది, ఎంతకన్నా అన్యాయమేమున్నది?
నాయన కుమారా అభిమన్యు, ఇంతమంది పెద్దలుండగా ఆ మృత్యు దేవత నిన్నే ఏలవరించినదిరా తండ్రి, నిన్నే ఏలవరించినది. రాజుల నిర్జించి రాజ్యమున్ శాసించి ప్రభువన్న కీర్తిని బడయలేదు. మనసార ప్రేమించి మనువైన వనితను మన్నిక తీరగా మనుపలేదు. పుత్ర సంతతిగాంచి పుణ్యంబునార్జించి వంశధారను నిలిపి వరలలేదు. తల్లిదండ్రుల పట్ల ధర్మంబు నెరవేర్చి తనయుని బాధ్యత తీర్చలే. రాజసూయాధ్వర్మున చేకూరిన సంపదలు గాంచి అసూయాగ్రస్తులై మాయా దూదముల సర్వము హరించి సతిని పరాభవించినను సహించి కడువు చెల్లించుకుంటివి కాని ఇదేమి అని ప్రశంసలేదే. క్రౌర్యమున ధర్మమును అతిక్రమించలేదే.
మా ధర్మమెల్లా వానికి అసమర్థత అయి పరిహాస పాత్రమగుతున్నది. అట్టి దుర్మార్గులను పరిమార్చుటకే ఈ యుద్ధము. జగదేక వీరుడైన నా కుమారుని మరణం వరకు ప్రత్యక్ష కారకుడైన ఆ దుష్టుని నాడు అరణ్యవాసమున పాంచాలి పాణిగ్రహణ దోషమును మన్నించి తోబుట్టు పసుపు కుంకుమ చెరుపరాదన్న అగ్రజుని యానతిని గౌరవించి వరలవేయినప్పుడు నేను యుధిష్ఠిర దాసుడను, పాండవ దాసుడను పలుమార్లు పలికి ప్రాణములు దక్కించుకున్న ఆ సైంధవాధముని మత్సౌర్య ప్రతాపమును నమ్మి ఖాండవదహన నిర్మూలార్థమై వీతిహోత్రంచే ప్రసాదింపబడిన అఖండ మండలాధిపుల మర్దన సామర్థ్యమైన నా గాండీవము సాక్షిగా ఎల్లి చంపుదు సైంధవుని ఎవ్వరడ్డుపడినా. నిజముగా సూర్యుడు పడక ముందే చంపలేకున్న పావక జ్వాలలందు, చంపలేకున్న పావక జ్వాలలందు భస్మమైపోదు ఈ గాండీవంబు తోడా అని నే చేసిన ప్రతిజ్ఞ ఈనాడు ఈ ద్వాపర యుగకాల శత సహస్రాధిక సంఘటనలకు మకుటాయమానమై సకల శాస్త్రవజన ప్రాణాపహర సమర్థమై వీరలోకముల విఖ్యాతిగాంచవలే. మహేశ్వర, సృష్టి స్థితిలయములకు ఆధారభూతుడవై చరాచర జగత్తు నుండి మీలత నేత్రాంచలముల శాసించుచు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ దురంధరుడవైన నిన్ను కఠోర నిష్ఠతో అర్చించి నీచే ఈ పాశుపత మందిన నాడు నీ హెచ్చరికచే అత్యంత విపత్కర సమయమున గాని పాశుపతాస్త్ర ప్రయోగము చేయనని నీకిచ్చిన మాట నా హృదయాంతరమర్తి అయి నిరంతరము నన్ను జాగృతము చేయుచున్నది. ఆ సమయం ఇప్పుడు వచ్చినది. నేటి దనుక పాండునందనలో సాధించిన విజయములు భీష్మ పితామహ దయా లబ్ధితములని, గురు కృపాకటాక్ష లబ్ధితములని పరిహసించుతున్న ఆ కౌరవ ముష్కరాదముల ప్రేలాపనలు కట్టుబడవలే. ఓరోరి ఓరోరి కౌరవాధములారా, పడటిది సభలోన పరిభవించిన ద్రోహి దుర్యోధనుని కున్న దుర్మదంబు వావి వరసలు వీడి వలువలనూర్చిన దుశ్శాసనుని నీచ దుర్బలంబు వేరొక నాథుని వెదకి కొమ్మని నవ్వు సూత చండాలుని కాతరంబో. పద్మభేదన కట్టుబడి నిలిచిన ఆ సైంధవాధముని మదాంధతయును భవదనుగ్రహ ప్రాప్తమై పరిఢవిల్లు పాశుపత దివ్య శస్త్రాస్త్ర ప్రభల చేత కూలజేసద నేడెల్ల కురుకులంబు, కూలజేసద నేడెల్ల కురుకులంబు అంతమొందించ ఈనాడు ఆహవమునా. ఆ ఆ అదిగో అదిగో ప్రథమాయామ ఘంటారావు వినిపించుతున్నది. శత్రుమరణ కృత్యమునకైన రక్తము పరవళ్ళు ద్రొక్కుతున్నది. బక హిడింబ జరాసంధ కీచకాది యోధములైన దుర్మార్గులను వధించిన భీమసేనుని రక్షణ. నిత్య సత్యవ్రత నిరూఢి ధర్మజుని ఆశీస్సులు. మృదు మధుర దరహాస సంశోభితుడు మహామహిమాన్వితుడు సుగ్రీవ మేఘ పుష్పక వలోహకాది సజ్జితములైన రథంపై వాసుదేవుని సారథ్యము. సర్వసాక్షిభూతుడై చతుర్దశ భువనముల శాసన సమర్థుడైన ఈశ్వరుని దివ్యవర ప్రసాదమైన పాశుపతమున అండనుండగా ఈ రణరంగమును నన్ను ఎదిరించి నిలువగల యోధుడెవ్వరు? ఓరోరి దుష్ట కౌరవాధములారా, సరస రాజన్న భోజన ప్రియులై సరస కామిని విలాస దుష్టులతో కాలం వెళ్ళబుచ్చుట కాదు. కాలకేయది మహావీరుల సంగ్రామ రంగమున ఉగ్గడగించిన పార్థునితో యుద్ధము. చండ సరాస్త్ర శస్త్రముల శౌర్యము దూపి పరాక్రమంబుచే బండన మల్లు శాస్త్రముల పారగ చేసిన యోధ మత్సుతుల్ దుండగులవుచు మోసమున ధూర్తత దంపిరి, దుండగులవుచు మోసమున ధూర్తత దంపిరి మీరు వీరులా. రెండు రెండు ప్రతాపమున్న రణరంగమున బలి ఎత్తు మిమ్ముల. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.